గత కొన్ని రోజులుగా జిల్లా వ్యాప్తంగా పెద్ద చర్చనీయాంశంగా మారిన పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజుపై వస్తున్న వరుస కథనాలపై ఆయన పత్రికా ముఖంగా ఖండించారు. తన రాజకీయ కుట్ర కోణంలోనే అభాండాలు వేస్తున్నారని, అటువంటి వారిపై తను న్యాయపరంగా చర్యలు తీసుకుంటానని చెప్పేసి ఆ ప్రకటనలో వెల్లడించారు. ఇటీవల కాలంలో కొంతమంది మీడియా ప్రతినిధులు తనని డబ్బులు డిమాండ్ చేశారని, దీన్ని ఇవ్వకపోవడం వల్ల తనపై అసత్య ఆరోపణలు చేస్తూ మీడియాలో కథనాలు ప్రకటించారని చెప్పారు. అయితే వారిపై ఇప్పటికే పోలీస్ స్టేషన్లో కేసు నమోదైందని, వారిపై న్యాయపరంగా పోరాటం చేస్తున్నానని చెప్పారు. అయితే ఈ కథనాలను కొంతమంది రాజకీయ నేతలు ఫోన్ ద్వారా మాట్లాడుకున్న విషయాన్ని బయటపెట్టి అది మరొకసారి తనని ప్రతిష్ట భంగం కలిగించే విధంగా చేయడం చాలా దుర్మార్గమైన చర్యగా ఆయన అభివర్ణించారు. రాబో రోజుల్లో వీరిపై న్యాయపరంగా పోరాటం చేస్తానని చెప్పారు. తను అవినీతికి పాల్పడినట్టు నిరూపిస్తే ఎటువంటి శిక్షకైనా సిద్ధమని చెప్పారు. తమ పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఆశీస్సులతో నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తుంటే కొంతమంది తనను రాజకీయంగా ఎదుగుదలని తట్టుకోలేక ఈ రకమైన దుష్ప్రచారం చేస్తున్నారని చెప్పేసి ఈ ప్రకటన ద్వారా వెల్లడించారు.